Welcome to Simha Cooks. చాలా టేస్టీగా Chicken Fry అండి. మనం తయారు చేసే మసాలా కూడా కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. అలాగే ఫ్రై చేసేటప్పుడు మసాలాలు ఏ టైంలో వేయాలో కరెక్ట్గా ఆ టైంలో వేసుకుంటూ వెళ్తే పర్ఫెక్ట్గా Chicken Fry అనేది రెడీగా అయిపోతుంది. దీని టేస్ట్ సూపర్గా ఉంటుందండి, చూడటానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇందుకోసం నేను ఒక కళాయి తీసుకుని రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, రెండే యాలక్కాయలు, నాలుగు లవంగాలు, నాలుగు మిరియాలు, పావు స్పూన్ సాజీరా, ఒక చిన్న దాల్చిన చెక్క, కసూరి మేతి కూడా వేసుకుని లైట్గా ఫ్రై చేయండి. అవి వేడెక్కితే చాలు, అస్సలు కూడా కలర్ చేంజ్ అవ్వద్దు. ఇవి రోట్లో కానీ మీరు మిక్సీలో కానీ కూడా వేసుకుని స్మూత్గా పౌడర్ చేసుకోండి. ఇది నేను మొన్న ఆన్లైన్లో తీసుకున్న రోల్ అండి. దీని మీద వీడియో కూడా చేశాను. సూపర్గా వర్క్ అవుతుందండి రోల్ మాత్రం, చాలా చాలా బాగుంది. ఇప్పుడు కర్రీ ఫ్రై ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాము. నాలుగు నుంచి ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. రెండు పచ్చిమిర్చి, ఒకటే ఆనియన్ పెద్ద సైజు వేసుకుని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి ఒకటి రెండు స్పైసీని బట్టి వేసుకోండి. కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత పసుపు, రుచి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ నాకు వీడియోలో క్యాప్చర్ కాలేదండి. హాఫ్ కిలో చికెన్ వేసుకోండి. చికెన్లో ఉన్న వాటర్తోనే కంప్లీట్గా Chicken Fry అవ్వాలి. అలాగే పర్ఫెక్ట్గా ముక్క అనేది ఉడకాలి. మనం ఎక్స్ట్రా ఏ వాటర్ కూడా అస్సలు పోయొద్దు. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద చికెన్ కంప్లీట్గా ఉడికించుకోవాలి. కొంచెం ఏమైనా వాటర్ బయటకు వస్తుంది కదా, అది ఇంకిపోతే సరిపోతుంది. వాటర్ కనుక పోస్తే ఈ టేస్ట్ అనేది అస్సలు రాదండి. కాబట్టి ఈ విధంగా మనం మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ స్టేజ్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూను, రెండు స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్, అలాగే ఇందాక ప పట్టుకున్న మసాలా ఉంది కదా దంచుకుంది, ఇది కంప్లీట్గా వేసేయండి. హాఫ్ కిలో చికెన్కి ఈ మసాలా అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సిమ్లోనే కలుపుకోండి బాగా, లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం వేసిన మసాలా కారం అనేది నల్లగా అయిపోతాయి, అప్పుడు టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. లేత కరివేపాకు ఒక రెండు రెమ్మలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి పైన వేసేసుకోండి. అంతే, ఒక్కసారి కలిపేసి సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకవేళ నిమ్మకాయ కావాలనుకున్న వాళ్ళు తినేటప్పుడు మాత్రమే పిండుకొని తినండి.